Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఈ పొట్టేలు అనేటివి మొత్తం 60 పొట్టేలు ఉన్నాయి. బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు, కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి బ్రదర్ పేరు వచ్చేసి అశోక్ అండి, నల్గొండ జిల్లా నుంచి ఉన్నారు ఆయన. సో మండలం అక్కడ ఏదో మీకు కనిపిస్తూ ఉంది, బొర్రిపాలెం విలేజ్ నుంచి మొత్తం 60 పొట్టేలు అనేవి ఉన్నాయండి. టోటల్ 60 నంబర్స్ అనేవి ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి 25 నుంచి 30 కేజీస్, 25 నుంచి 30 కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేళ్ళు ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. వీటి ధర విషయానికి వస్తే 22,000గా బేరం అనేది చెప్పినారండి. 22,000 asking price. सो ये पूरा 60 bakra है भाई, इधर पूरा 60 bakra है। 25 से 30 केजी का लाइव वेट है एक एक bakra आके, और जोड़ा आके 22,000 का दाम बता रहे हैं। ये एड्रेस आके ब्रदर का नाम अशोक, नलगोंडा डिस्ट्रिक्ट, बोर्रीपालेम तालुक, बोर्रीपालेम विलेज से ये पूरा 60 नंबर्स है bakra आपको 25 to 30 kgs का 22,000 आस्किंग प्राइस। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో పెట్టాలనుకున్నప్పుడు 2 నిమిషాల వీడియో అనేది ఖచ్చితంగా ఉండాలా. ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో తీయండి. అలాగే ఎన్ని పొట్టేళ్ళు గొర్రెలు ఉన్నాయి, వాటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్, అలాగే మీ అడ్రస్, విలేజ్, మండలము, జిల్లా అనేది మీరు నీట్గా రాసి పంపిస్తే మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. Thank you friends.